नहीं रखने का, खाली पूरा आवाज आपकी आप तरफ ही आ रहे हैं।
త్రైలోక్యం త్రివిరామం భక్త్యా దీపం బృహత్స్వామి దేవాయ పరమాత్మ ప్రబలనాయ సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః. అఘోరేభ్యో అఘోరే కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమీ. కృష్ణపరబ్రహ్మణే నమః. ఆయనే పరాయణే దుర్వారోహం పుష్పణీః ప్రదాచ పుండరీకాని సముద్రస్య గృహాయ మే అలంకరణార్థం పుష్ప రండిన భోగ్యే దధాతన మహేరణ దైవ బలం దేశేంద్రగం స్మరామి. అయం ముహూర్తస్తు ప్రతిష్ఠితమస్తు. ధ్యానం శుక్లాంబరధరమే దూర్వారోహం పుష్పణీః ప్రదాచ పుండరీకాని సముద్రస్య గృహాయ మే అలంకరణార్థం పుష్పమాలికాం.
This is not any recording sir. Welcome sir. Hello, thank you. Amjad అన్న అనేటువంటి, అంజద్ అన్న అనేటువంటి పేరు ఉన్నటువంటి
కవిరత్న శ్రీ చింతల శ్రీనివాస్ గారు, సంధానకర్త పరుచూరి వెంకటేశ్వర్లు. రత్నమా తెలుగు రాష్ట్ర అవతరణ శుభ తేజమా, త్యాగశీలి భరత రత్న, దేశభక్తి జీర్ణించిన కర్మవీరుడా, దేశభక్తి జీర్ణించిన కర్మవీరుడా, పుణ్యజీవి ధన్యజీవి అమరజీవి పొట్టి శ్రీరాములు, కారణ జన్ములు, అహింస మానస హంసరాజమా, సత్యాగ్రహ
టిఫిన్లు తిన్నారా లేదా? శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జోహార్లు.
దివ్య తేజమా, భరతమాత ముద్దు బిడ్డ తెలుగు తేజమా.
కార్పొరేటర్ సూర్య గారు కూడా కిందికి వారి పూలమాల వారు సమర్పిస్తున్నారు. ఒకసారి అందరూ కూడా క్లాప్స్. అందరూ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఆయన ఈవెంట్ బాగా చేయాలని వారందరి.
ఆంధ్ర రాష్ట్ర పితామహుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి మరి ఈరోజు కాంస్య విగ్రహాన్ని మరి ఈరోజు ఆవిష్కరించడము నిజంగా నా అదృష్టంగా నేనైతే భావిస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆర్యవైశ్య సోదర సోదరిమణులందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి వాళ్ళకందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఇవాళ కడప నగరాభివృద్ధిలో భాగంగా మరి ఈరోజు గతంలో ఎన్నడూ జరగనటువంటి విధంగా, ఎవరు కూడా ఆలోచన కూడా చేయనటువంటి విధంగా మరి ఈరోజు మరి జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈరోజు కడప నగర రూపురేఖలు మార్చే దిశలో మరి ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలను శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈరోజు కడప నగరాభివృద్ధిలో భాగంగా మరి ఈరోజు ఈ ఏదైతే పాతగా మనం అనుకునే గోకుల్ సర్కిల్ అని ఏదైతే నామకరణం ఉందో మరి ఆ సర్కిల్లో మరి ఈరోజు కాంస్య విగ్రహం సుమారుగా 15 అడుగుల కాంస్య విగ్రహాన్ని మరి ఈరోజు ప్రతిష్ఠించడం జరిగింది. మరి ఈరోజు దాన్ని ప్రారంభించుకోవడం కూడా జరిగింది. మరి ఈ రోజు నుంచి మరి ఈ సర్కిల్ పేరు కూడా మరి అమరజీవి పొట్టి శ్రీరాములు సర్కిల్ అని కూడా ఈరోజు నామకరణం కూడా చేయడం జరిగింది. ఇవాళ అన్ని సర్కిల్స్లో కూడా ఈరోజు ఇలాంటి మహోన్నతమైన వ్యక్తుల యొక్క విగ్రహాలను మరి ఈరోజు పెట్టడము, మరి ఆ సర్కిల్ల ఆ కూడలి పేర్లను కూడా ఆ మహోన్నతమైన వ్యక్తుల పేర్లతో ఆ సర్కిళ్లను కూడా మరి రాబో రోజుల్లో అందరూ కూడా మనమందరం కూడా అదే సర్కిల్ వాళ్ళ పేర్లతో కూడా ఆ సర్కిళ్లను కూడా పిలవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరి అదే సందర్భంగా కూడా మరి ఏదైతే కృష్ణా సర్కిల్లో కూడా మరి ఏదైతే కృష్ణదేవరాయల విగ్రహాన్ని కూడా కాంస్య విగ్రహాన్ని కూడా మరి ప్రతిష్ఠించడం జరిగింది. ఇంకా కొన్ని చిన్నపాటి పనులు ఉన్నాయి, అది కూడా ఈ నెల ఆఖరికల్లా ఆ విగ్రహం ఆ సర్కిల్ పనులు కూడా పూర్తి చేసి మరి అది ఆ విగ్రహాన్ని కూడా మరి గొప్పగా కూడా ప్రారంభోత్సవం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గతంలో ఒక్క రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన సందర్భంలోనే కడప నగరం అంతో ఇంతో అభివృద్ధి వైపుకు ముందుకెళ్ళింది. మరి తర్వాత ఆయన అకాల మరణం తర్వాత మరి వచ్చిన పాలకులు కానీ, గత 5 ఏళ్ళు పాలించిన ప్రభుత్వాలు కానీ మరి ఈ జిల్లాను ఈ నగరాన్ని పూర్తిగా విస్మరించిన పరిస్థితి. మరి ఈరోజు అందరి ఆశీస్సులతో మరి చల్లని దీవెనలతో ఏర్పాటైన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మనందరి ప్రియతమ నాయకుడి జిల్లా ముద్దుబిడ్డ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాతనే మరి ఈ జిల్లాకు అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని చెప్పి ఈ నగరాన్ని, ఎందుకంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ మరి కడప నగరాన్ని అన్ని విధాలుగా మరి అభివృద్ధి చేయాలి అనే ఆలోచనలో భాగంగానే మరి ఈరోజు సుమారుగా 2500 కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఒక్క కడప నగరంలోనే మరి ఈరోజు మనం చేసుకోవడము నిజంగా మన అందరం కూడా అదృష్టంగా భావించాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు 16 రోడ్ల వైడనింగ్ కార్యక్రమాల మరి ఏదైతే అతి ముఖ్యమైన రోడ్లు 16 రోడ్లు కడప నగరంలో వైడనింగ్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను, మేయర్ గారు, మా పార్లమెంట్ సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు తీసుకెళ్తే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే మాట అన్నారు, అన్ని 16 రోడ్లు ఒకే సందర్భంలో చేయాలంటే మరి ఇప్పుడు ఆర్థిక పరిస్థితుల వల్ల మరి దీంట్లో ఇంపార్టెంట్ అయిన రోడ్లు మీరు టిక్ చేసి ఇవ్వండి అంటే మరి అక్కడే కూర్చొని మనము, నేను, మేయర్ గారు, పార్లమెంట్ సభ్యులు అవినాష్ రెడ్డి గారు 7 రోడ్లను మనము అతి ముఖ్యమైన రోడ్లను మార్క్ చేసి ఇవ్వడం జరిగింది. తద్వారానే ఈరోజు సుమారుగా మరి 450 కోట్ల రూపాయలతో మరి ఈరోజు ఈ 7 రోడ్ల వైడనింగ్ కార్యక్రమాన్ని మరి ఈరోజు శ్రీకారం కూడా చేసుకోవడం జరిగింది. సుమారుగా 80-90% పనులు కూడా మరి పూర్తి చేసుకోవడం కూడా జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా ఒకటే అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, కడప నగర ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
మరి ఈరోజు ఎవరు కూడా ఆలోచన చేయనటువంటి విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ కడప నగరాన్ని అన్ని విధాలుగా ఒక మంచి సుందర నగరంగా తీర్చిదిద్దాలని చెప్పి ఏదైతే ఆలోచనతో ఈరోజు అడుగులు ముందుకు పడ్డాయో మరి ఆ అడుగులు నిలవకూడకూడదు. ఖచ్చితంగా ఈ అభివృద్ధి అనేది మర్రీ కొనసాగాలి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా మరి ప్రతి ఒక్కరిని కూడా కడప నగర ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఏదైనా పెద్ద రోగాలు వస్తే మనము తిరుపతికో లేకుంటే హైదరాబాద్కో లేకుంటే కర్నూలుకో వెళ్ళే పరిస్థితి ఉండేది. మరి ఈరోజు మనకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావడం వల్ల మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మరి ఈరోజు క్యాన్సర్ వ్యాధి వస్తే మనం చెన్నైకో హైదరాబాద్కో మరి ఎక్కడికో వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు క్యాన్సర్ హాస్పిటల్ ఈరోజు కడప నగరంలో మనం నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ తరహాలోనే మరి ప్రతి ఒక్క వ్యాధికి సంబంధించిన వైద్యం మన కడప నగరంలోనే మరి ఈరోజు అందుబాటులోకి తీసుకొచ్చిన మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారికి కడప నగర ప్రజల తరపు నుంచి నేను ప్రత్యేకంగా మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రాబో రోజుల్లో మరి ఈ కడప నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్తాం. కడప నగరాన్ని ఒక ఆదర్శ నగరంగా, ఒక సుందర నగరంగా తీర్చిదిద్దడానికి మా శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.